రీసెంట్గా పుష్ప టూలో కనిపించిన ఈ సీన్స్ మనకి గంగమ్మ జాతరకి సంబంధించినవి. తిరుపతిలో శ్రీవారి బ్రహ్మోత్సవాల తర్వాత అతిపెద్దగా జరిగే ఉత్సవాలు ఇవే. ఈ ఉత్సవాలకి లక్షలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. ఈ ఉత్సవాలు ప్రతి సంవత్సరం మే రెండో వారంలో జరుగుతుంది. సుమారు ఎనిమిది రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలు కన్నుల విందుగా జరుగుతుంది. ఇంకా ఈ ఆలయ చరిత్ర చూస్తే సుమారు తొమ్మిది వందల ఏళ్ల క్రితం పాలెగాళ్ళు పరిపాలిస్తూ ఉండేవారు. అందులో తిరుపతికి సంబంధించిన పాలెగాడు మహా దుర్మార్గుడు. తన కంటికి కనబడిన కన్నెపిల్లల్ని చొరబట్టి ఎత్తుకు వెళ్లి చాలా దారుణమైన పనులు చేసేవాడు. తనకి తెలియకుండా ఏ అమ్మాయికైనా పెళ్లి చేస్తే కఠినమైన శిక్షలు విధించి చంపేసేవాడు. అప్పుడు ఆ ప్రాంతంలో వాళ్ళందరూ అమ్మవారిని వేడుకోగా అమ్మవారు గంగమ్మగా అవిలాల అనే చిన్న ఊర్లో జన్మించింది. ఆమెకి ఏడుగురు అక్క చెల్లెళ్ళు, అందరినీ ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేది. ఆ అమ్మాయికి కొంచెం యవ్వనం వచ్చేసరికి చాలా సౌందర్యవతిగా ఉండేది. అప్పుడు దుర్మార్గుడైన పాలెగాడి కన్ను గంగమ్మ మీద పడ్డది. ఆ అమ్మాయిని ఎత్తుకు వెళ్ళి ఎలా అయినా చెరబడదామని ప్రయత్నిస్తాడు. గంగమ్మ అక్కడి నుంచి తప్పించుకుని తాను చేసిన పనికి ఎలా అయినా చంపుతానని ప్రతిజ్ఞ చేస్తుంది. దానితో పాలెగాడు ఒక ఆడది ప్రతిజ్ఞ చేస్తే నాకేంటి అని పట్టించుకోడు. ఒకనాడు జ్యోతిష్యుడు పాలెగాడు జాతకం చూస్తాడు. చూసి తనకి ఇంకా ఆయుష్ లేదని, ఐదు రోజులు మాత్రమే బతుకుతాడని చెప్తాడు. ఒక స్త్రీ చేతిలో నీ మరణం ఉంటుందని చెప్తాడు. అదే సమయంలో గ్రామస్తులందరూ గంగమ్మ ఒక దేవతా అంశ అని చెప్తూ ఉంటారు. దానికి భయపడి గంగమ్మ వల్ల తనకి మరణం సంభవిస్తుందేమో అని చెప్పి ఒక చోట దాక్కుంటాడు. ఆ సమయంలో గంగమ్మ విచిత్రమైన వేషధారణ వేసుకుని బూతులు తిడుతూ పాలెగాడిని సంహరించడానికి వీధుల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఒకనాడు గంగమ్మ మగవేషం వేసుకుని బయటకు వచ్చి బూతులు తిడుతుండగా మగవాడు ఎవరో వచ్చాడని పాలెగాడు బయటికి వస్తాడు. అప్పుడు అమ్మవారు వాడిని సంహరిస్తుంది. కానీ ఆ పాలెగాడి భార్య మంచిది కావడంతో తర్వాత రోజు మాతంగి వేషం వేసుకుని పాలెగాడి భార్యను ఓదారుస్తుంది. అప్పుడు జరిగిన ప్రకారమే ప్రజలందరూ రకరకాల వేషధారణలతో ఎనిమిది రోజుల పాటు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. జాతరలో మొదటి రోజు అమ్మవారికి అవిలాల గ్రామం నుంచి సారె పట్టుకుని వస్తారు. అప్పుడు ప్రజలందరికీ ఊరి నుంచి బయటికి వెళ్ళొద్దు, జాతర జరుగుతుంది అని చాటింపు వేస్తారు. అప్పుడు బంకమట్టితో అమ్మవారి విగ్రహాన్ని తయారు చేసి అమ్మవారి గుడి దగ్గర ఉంచుతారు. దీనికి సుమారుగా ఎనిమిది రోజుల పాటు పూజలు నిర్వహిస్తారు. రోజు ప్రజలందరూ రంగురంగుల వేషధారణలో అమ్మవారిని దర్శించుకుంటారు. చిన్నవారు పెద్దవారు అని తేడా లేకుండా అందరూ రకరకాల వేషధారణలతో ఈ జాతరకి వస్తుంటారు. ఈ జాతరలోనే పురుషులందరూ స్త్రీ వేషం వేసుకుని మెడలో నిమ్మకాయ దండలు వేసుకుని అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. మనకి పుష్ప టూలో కనిపించే సీన్ అదే. ఎనిమిదో రోజు బంకమట్టితో చేసిన అమ్మవారి విగ్రహాన్ని తొలగించి ఆ మట్టిని అందరికీ ప్రసాదంలా పంచుతారు. ఈ మట్టి కోసం జనాలందరూ ఎగబడి తీసుకుంటారు. ఈ మట్టి దొరకడం చాలా అదృష్టంగా భావిస్తారు. ఈ మట్టిని కొంతమంది తన పూజా గదిలో పెట్టుకుంటారు, మరికొంతమంది తన ఒంటికి రాసుకుంటారు. ఈ ఆలయం తిరుపతి స్టేషన్ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో తాతయ్యగుంట అనే ఊర్లో ఉన్నది. ఈ అమ్మవారి విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. చతుర్భుజాలతో త్రిశూలం, కత్తి, డమరుకం, కుంకుమ భరణ పట్టుకుని అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయంలో మనకి మరికొన్ని విగ్రహాలు కనిపిస్తాయి. అమ్మవారి ఏడుగురు అక్క చెల్లెలు ఉన్నారు కదా, ఆ విగ్రహాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి ఏడు గంగమ్మ జాతర జరిగే సమయంలో తిరుపతి నుండి సారె పంపించడం ఆనవాయితీగా వస్తుంది. అన్నమాచార్యులు తిరుపతి కొండ ఎక్కేటప్పుడు మొదటగా గంగమ్మని దర్శించుకునే వెళ్ళారంట. ఈ జాతర మే రెండు వేల ఇరవై ఐదులో ఏడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు జరుగుతున్నట్టు సమాచారం. అమ్మవారిని ప్రతి ఒక్కరూ దర్శించుకోండి, గంగమ్మ ఆశీస్సులు పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. టెంపుల్స్ కార్నర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.